భారత రాజ్యాంగ సృష్టికర్త, మహనీయుడు, ఎంతో గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరంలో ఎంతో ఘనంగా ఆయనకి నివాళులు అర్పించే కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా మరి సోదరులు చిరంజీవి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ఇక్కడ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఈ సెంటర్ అని అంటే ఏ ఒక్క ఉద్యమానికైనా ఇక్కడే స్ఫూర్తి, ఇక్కడే ప్రతీక. ఎందుచేతనంటే బాబు కృపా గారు రండి అలిగినట్టు. ఇవాళ ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఇదే ప్రాంతానికి, ఇదే మన మున్సిపల్ ఆఫీస్ కి రావడం జరిగింది. మరి అలా అలాంటి మహనీయుల్ని మనం అందరం కూడా ఇప్పుడు నేటి తరము యువతంతా కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందరకు సాగాలి. ఇప్పుడే వెంకట్రావు గారు చెప్పినట్టు ఆయన యొక్క రాజ్యాంగం రాసిన రాజ్యాంగం ఇప్పుడు దాకా కూడా చెక్కు చెదరల. అంటే ఎంత ముందు దృష్టితో మరి ఆయన రాజ్యాంగం రాశారు. ఇవాళ ఉన్న సమాజంలో కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా సమ సమాజ స్థాపనకి అడుగులు ముందరకు వేయాలి. ఈ సమాజంలో అందరం కూడా సమానంగా ఉండాలి అనే ఒకే ఒక ఆకాంక్ష. ఈ కుల వివక్ష అనేది పూర్తిగా రూపు మాపాలి, పూర్తిగా పోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి సాధనకే మేమందరం కూడా అడుగులు ముందరకు వేస్తామని తెలియపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిగా బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే పార్టీ. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ఎన్నో పార్టీలు వస్తా ఉన్నాయి, ఎన్నో ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, మాటలకే పరిమితం అవుతా ఉన్నారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మాట ఏదైతే ఇచ్చారో అది తూచా తప్పకుండా పాటించి అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ గారికి జై భీములు తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.